భారత తొలి ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగజ్జీవన్ రామ్ బడుగు బలహీన వర్గాలకు చేసిన సేవలు చిరస్మరణీయమని తెలుగుదేశం పార్టీ నాయకులు కొత్తపూడి శేషగిరిరావు కొనియాడారు. బాబు జగజ్జీవన్ రామ్ వర్ధంతి సందర్భంగా స్థానిక ఫైర్ స్టేషన్ వద్ద ఉన్న ఆయన విగ్రహానికి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి కూటమి నాయకులు సొంగ యేసుపాదం, శేషగిరిరావు తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ మహనీయులు చేసిన సేవలు ప్రతి ఒక్కరూ ఆచరించి ప్రజల మన్నన పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు వెంకటేశ్వరరావు, చిట్లూరి ధర్మరాజు, తాటి అప్పారావు, రాయప్ప, పలువురు కూటమి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు అలాగే భారతదేశం మొత్తం కూడా గుర్తుంచుకోదగ్గ వ్యక్తి బాబు జగజ్జీవనరావు గారు. వారి ముప్పై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమం రోజున మేము పాల్గొనటం, వారికి భారీగా నివాళులు అర్పించడం, అలాగే వారు పయనించిన మంచి బాట, అలాగే పోరాట స్ఫూర్తితో అందరూ కూడా వారిచ్చిన స్ఫూర్తిని కలుపుకొని ముందుకెళ్లి అభివృద్ధి పదంలో సాగాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జై.
కీర్తిశేషులు గౌరవనీయులు బాబు జగజ్జీవనరావు గారి వర్ధంతి సందర్భంగా ఫైర్ స్టేషన్ లో సెంటర్ లో ఉన్నటువంటి వారి విగ్రహానికి ఎన్డీఏ కూటమి తరపున ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఆ మహనీయులు మన మధ్యన లేకపోయినా వారు చేసిన సేవలు చిరస్మరణీయం. అలాంటి వ్యక్తులు ఈ ఈ రోజున ఉన్న ఈ సమాజంలో కూడా ఎక్కడా కూడా జల్లిడి పట్టినా కూడా దొరకని పరిస్థితి. వాళ్ళు ఎన్నో త్యాగాలు చేసి బడుగు బలహీన వర్గాల వారి కోసం వారి జీవితాన్ని పణంగా పెట్టారు. ఎన్నో ఉన్నతమైన పదవులు పొందారు. ఎంత ఎత్తున ఉన్నా కూడా బలహీన వర్గాల కోసమే వాళ్ళు జీవితాన్ని అంకితం చేశారు. కాబట్టి అలాంటి మహనీయులు ఇలా విగ్రహ రూపాల్లో వర్ధంతులు జయంతులు చేసుకుంటూ మన హృదయాల్లో చిరస్థాయిగా స్థిర స్థానాన్ని సంపాదించుకున్నారని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చింతలపూడిలో మరి సెంటర్లో మన బాబు జగన్ రావు జగజ్జీవన్ రావుకి పూల పూల అలంకరణ జరిగింది. మరి ఈ సందర్భంగా నేను చెప్పేది ఒకటే, వాళ్ళకి దండలు వేయడం కంటే, వాళ్ళకి నివాళులు అర్పించడం కంటే ఈ రోజు సమాజంలో ఏమి అవసరాలు ఉన్నాయి, ఏ మార్పు అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆలోచించి ఆ పక్కనున్న వ్యక్తిని కూడా ఏవైనా అవేర్నెస్ తీసుకొచ్చి ఈ సమాజంలో రుగ్మతలన్నీ కూడా రూపుమాపి సమాన సమసమానత్వం వచ్చిన వచ్చి రావడానికి కోసం అందరూ చేస్తారని ఈ కూటమి తరపు నుంచి, ఈ చింతలపూడి ప్రజల తరపు నుంచి తెలియపరుచుకుంటూ విరమించుకుంటున్నాం. జై హింద్, జై విశ్వం.
ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో పనిచేసే మహిళలకు రూపొందించిన చట్టాలు ఇక నుండి కఠినంగా అమలు చేయడం జరుగుతుందని చింతలపూడి ఎండీఓ చినరాటాలు తెలియజేశారు. ఈ మేరకు చింతలపూడి మండల పరిషత్ కార్యాలయంలో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి కార్యాలయంలో ఐసీసీ కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతుందని, మహిళలకు ఇబ్బందులు ఎదురైనప్పుడు కమిటీకి ఫిర్యాదు చేయాలని అన్నారు. మూడు నెలలలోపు ఫిర్యాదు చేయాల్సి ఉందని చెప్పారు. నిజమని తేలితే సంబంధిత వ్యక్తిని ఉద్యోగం నుంచి తొలగించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో కార్యదర్శులు సంఘం అధ్యక్షుడు కుమార్, కార్యదర్శులు, సచివాలయంలో పనిచేసే మహిళా సిబ్బంది పాల్గొన్నారు.
పదమూడు నుంచి ఇంప్లిమెంట్ లో ఉంది. కానీ కొత్తగా మనకి సిఆర్పిసి చట్టాన్ని, తర్వాత సిపిసి చట్టాన్ని, ఐపీసీ చట్టాన్ని, అలాగనే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ చట్టాన్ని కొత్తగా మార్పు చేసి ఈ నెల జూలై ఫస్ట్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఈ ఐపీసీ చట్టం ఎయిటీన్ సిక్స్టీని కొత్తగా భారతీయ న్యాయ సంహిత యాక్ట్ గా చెప్తారు, బిఎన్ఎన్ఎస్. అలాగనే సిఆర్పిసి చట్టాన్ని భారతీయ నాగరిక సురక్ష సంహిత కింద చెప్తారు. అలాగనే ఐఈఏ చట్టాన్ని నైన్టీన్ ఎయిటీ టూలో ఉండేది ఇండియన్ ఎవిడెన్స్ ఎవిడెన్స్ యాక్ట్, దీన్ని భారతీయ సాక్ష్య చట్టంగా చెప్తారు. ఇప్పుడు ఈ చట్టం వచ్చిన తర్వాత ఏంటంటే అదివరకు మనకు పోష్ యాక్ట్ ఇంప్లిమెంట్ లో ఉన్నా కానీ దాన్ని సరిగా ఇంప్లిమెంట్ చేయాల. ఇక నుంచి జూలై ఫస్ట్ నుంచి అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ ప్రైవేటు కార్యాలయాల్లో కానీ అన్ని సంస్థలలో కూడా మనకి ఈ యొక్క ఐసిసి అని ఒకటి ఉంటుంది, ఇంటర్నల్ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ. ఆ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీని ఏర్పాటు చేసుకోవాలి. అలాగనే ఎల్సిసి, లోకల్ ఇంటర్నల్ కమిటీ అని చెప్పి కంప్లైంట్ కమిటీ అని చెప్పి అక్కడ కూడా ఒకటి ఏర్పాటు చేసుకోవాలి. ఈ రెండు ఏర్పాటు చేసుకున్న ఉద్దేశంతో మేము ఇవాళ ఇది పెట్టాము, ఈ ట్రైనింగ్ మోడ్ పెట్టాము. దీంట్లో ఏంటి పాత మనకి సిఆర్పి సెక్షన్ లో సెక్షన్ ఉంది త్రీ ఫిఫ్టీ ఫోర్. ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ సెక్షన్ మనకి ఏం చెప్తుందంటే ఆడవాళ్ళని ఏ రకంగా కానీ ఇబ్బంది పెట్టకూడదు సెక్సువల్ గా చెప్తుంది. దాంట్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ వన్ అంటే three fifty four A, three fifty four B, three fifty four C అని, త్రీ ఫిఫ్టీ ఫోర్ డి అని ఉన్నాయి. దీంట్లో ఏంటంటే ఒక స్త్రీని బలవంతంగా గానీ దౌర్జన్యం చేయకూడదని చెప్పి త్రీ ఫిఫ్టీ ఫోర్ చెబుతుంది. అలాగనే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏ వచ్చేసరికి దీంట్లో మళ్ళీ నాలుగు రకాల సబ్ సెక్షన్స్ ఉన్నాయి. స్త్రీని తాకటం గానీ, బలవంతంగా పెట్టడం గానీ, చెడు చిత్రాలు చూపించడం గానీ, లైంగిక వ్యాఖ్యలు చేయటం గానీ ఇలాంటివి చేయకూడదు. ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ బి వచ్చేసరికి ఇక్కడ మనకి ఒక వ్యక్తి ఒక వ్యక్తిని బలవంతంగా వస్త్రాలు తొలగించమని మనం ప్రోత్సహించకూడదు, బలవంతంగా వస్త్రాలు తొలగించమని ప్రోత్సహించకూడదు. దీన్ని డిస్రోబ్ అంటారు. ఈ డిస్రోబ్ సెక్షన్ చేయకూడదు ఎవరు కూడా ఫీమేల్ విషయంలో. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ సి వచ్చేసరికి ఓయిరిజం. ఈ ఓయిరిజం అంటే ఏంటంటే స్త్రీకి తెలియకుండా నగ్నంగా ఫోటోలు తీయటం గానీ, నగ్నంగా చూడటం గానీ ఇలాంటివి కూడా చేయకూడదు. అలాగనే స్లాటింగ్ స్లాటింగ్ అని చెప్పి ఇంకోటి ఉంది. ఈ స్లాటింగ్ కి ప్రాబ్లం ఏంటంటే ఎవరిని కూడా అమ్మాయిని ప్రేమిస్తున్నా చెప్పి వెంబడించడం కానీ, వేధించడం కానీ, స్నేహం చేయమని బలవంతం పెట్టడం కానీ ఇలాంటివి చేయకూడదు. కాబట్టి ఈ చట్టాన్ని గట్టిగా ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఇలా ట్రైనింగ్ ఇచ్చాం. ఇప్పుడు ఏంటంటే మనకి ఐసీసీ ఏర్పాటు చేస్తారు, ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ. ఈ ఇంటర్నల్ కమిటీ కంప్లైంట్ కమిటీలో ఐదుగురు సభ్యులు ఉంటారు. ఫస్ట్ ఉండే సభ్యులు దాని ప్రెసిడింగ్ ఆఫీసర్ ఉంటారు, దాని చైర్మన్. ఈ ఐసీసీ ఏర్పాటు చేయాలంటే పది మంది కంటే ఎక్కువ మంది సభ్యులు ఉంటే ఐసీసీ ఏర్పాటు చేస్తాం. పది మంది కంటే తక్కువ సభ్యులు ఉంటే మనం ఎల్సీసీ ఏర్పాటు చేస్తాం. పది మంది కంటే ఎక్కువ ఉంటే ఐసీసీ, అది ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీ ఏర్పాటు చేస్తాం. పది మంది కంటే తక్కువ ఉంటే ఎల్సీసీ, లోకల్ కంప్లైంట్ కమిటీ ఏర్పాటు చేస్తాం. ఐసీసీలో ఫస్ట్ హెడెడ్ అంటే ప్రధాన వ్యక్తి ఎవరు ఉంటారంటే మహిళ అయి ఉండాలి. ఆమె పిఓ అంటారు, ప్రెసైడింగ్ ఆఫీసర్ అంటారు. తర్వాత ఇద్దరు అమ్మాయిలు అంటే మేల్ ఫీమేల్ ఇద్దరు అమ్మాయిలు ఉండాలి.
తర్వాత ఒకళ్ళు ఎన్జిఓ అయి ఉండాలి, అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అయి ఉండాలి, అలాగే ఒక అడ్వకేట్ అయి ఉండాలి. ఇలాంటి పర్సనల్ మొత్తం కూడా కమిటీలు ఏర్పాటు చేస్తున్నాం. అందరికీ దీని మీద ట్రైనింగ్ ఇచ్చాము, ఖచ్చితంగా ఏర్పాటు చేయమని అలా ఏర్పాటు చేస్తున్నారు. అయితే దీంట్లో ఏంటంటే ఒక అమ్మాయి కనుక ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మూడు నెలల లోపల ఫస్ట్ ఆమె కంప్లైంట్ రైజ్ చేయాలి. ఇక్కడ ఏంటంటే మూడు నెలల లోపల అమ్మాయి రైజ్ చేసినప్పుడు అదివరకు ఈ చట్టానికి కొత్త చట్టంలో ప్రాధాన్యత ఏంటంటే అదివరకు మెసేజ్లకి ప్రాధాన్యత ఉండేది, టెక్స్ట్ మెసేజ్లకి ఉండేది కాదు, వాట్సాప్ మెసేజ్లకి ప్రాధాన్యత ఉండేది కాదు అంతకుముందు సిఆర్పిసిలో కానీ ఐపీసీలో కానీ. ఈ కొత్త చట్టంలో మాత్రానికి ఖచ్చితంగా వీటికి కూడా అవకాశం కల్పించారు. Message, text message I miss you, I like you ఇలాంటివి పెట్టినా కానీ అది పెద్ద పెద్ద కేసు అవుతుంది. అంటే కేసు అంటే వీళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఫిర్యాదు చేయకూడదు, ఐ ఐసీసీకి వెళ్ళి చేయాలి. అంటే ఇది గవర్నమెంట్ ఆఫీసులో వర్క్ అట్ ప్లేస్ కాబట్టి అక్కడ ఈ కమిటీకే సిఫార్సు చేయాలి. ఇలాంటి కేసు ఆ అమ్మాయి మూడు నెలలు లోపల ఇప్పుడే పెట్టుకోవచ్చు. ఇన్సిడెంట్ అరేంజ్ చేసిన తర్వాత మూడు నెలల లోపల ఎక్కడైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఆ అబ్బాయికి ఆ కంప్లైంట్ అరేంజ్ అయిన తర్వాత ఏడు రోజుల లోపు నోటీస్ ఇస్తారు. నోటీస్ ఇచ్చిన తర్వాత మొత్తం కూడా నైన్టీ డేస్ లోపల ఈ ఫార్మాలిటీ మొత్తం పూర్తి చేస్తారు. ఒకవేళ ఆ అబ్బాయి కనుక చేసింది తప్పు అని తేలితే అతనికి రిమూవ్ ఫ్రమ్ జాబ్ అండి, సస్పెన్షన్ కాదండి, చాలా సివియర్ పనిష్మెంట్ ఉంది. డైరెక్ట్ గా రిమూవ్ ఫ్రమ్ జాబ్ ఉంది, తీసేస్తారు. ఒకవేళ అమ్మాయి గనక ఈ ప్రూఫ్స్ సబ్మిట్ చేయడంలో విఫలమైతే గనక అమ్మాయికి మాత్రం ఎలాంటి చిన్న చిన్న మందలింపు చేసి చేస్తారు తప్ప ఏమికేమి పనిష్మెంట్ ఉండదు. అయితే అబ్బాయికి అబ్బాయి విషయానికి ఐసీసీ సపోర్ట్ చేస్తుందని ఫీల్ అయితే అమ్మాయి డైరెక్ట్ గా హైకోర్టుకి అప్రోచ్ అవ్వాలి. మధ్యలో అదివరకు మనకి అపార్ట్ అని ఒకటి ఉండేది, ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అని చెప్పి, అపార్ట్ ఇప్పుడు లేదు ప్రజెంట్. డైరెక్ట్ గా హైకోర్టుకి వెళ్ళి ఆమె యొక్క అప్పీల్ అనేది చేసుకోవచ్చు. దీంట్లో ఇట్లా ఈ సెక్షన్ ని చాలా ఇంప్లిమెంట్ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఉద్యోగ ఉద్యోగులు చాలా పక్క వారి పట్ల, మీ మహిళల పట్ల ప్లెజెంట్ వాతావరణం ఉండండి. ఎక్కడ కూడా పొరపాటు కూడా మెసేజ్లు ఫార్వర్డ్ చేసి ఇబ్బందులు పడకుండా మేము ఎంపీడీఓగా, చింతలపూడి ఎంపీడీఓగా నేను ఈ విషయం అందరికీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాను.